అట్లా అనుకో.
ఒకటి ఒకటి
ఏంటిది అసలు ఇది?
ఇదిగో మీ ఇద్దరికి నేను ఒక సర్ప్రైజ్ ఇస్తున్నా. ఇది ఇట్లా రబ్ చెయ్యిరి, ఒక వస్తుంది చూడండి.
సీతా సీమంతం రంగరంగ వైభవములే.
అక్క శ్రీమంతం చేస్తానన్నా కానీ చిన్న చేసుడో పెద్ద చేసుడో ఏది అర్థమైతలేదు అక్క, ఎట్లా మరి?
చెల్లె నీకు ఒకటి చెప్పన్నా, ఒక్క కోడలికి చేస్తేనే కన్ను బాగుంటుంది. అందులో ఇద్దరు కోడళ్ళకు ఒక్కసారి ఎత్తున్నావు కాబట్టి అది చిన్నగా చేసుకో చెల్లె. ఈ రోడ్డు మీద పెట్టి పెద్దగా పెడితే నరుని కన్ను మంచిది కాదు. నరుని కన్నుకు నల్ల రాయన పలుకుతుందట. ఇక అలా కోరిక చేయబట్టి నువ్వు చేస్తున్నావు కాబట్టి ఇంట్లోనే చిన్నగా చేసుకో చెల్లె.
ఇద్దరికి ఒకసారి ఎత్తున్నాం కదా మమ్మీ, చిన్న ఎత్తు ఎట్టుంటుంది?
అదే అంటున్నారా, పెద్దగా చేసుకోవచ్చు. Navya పరిస్థితి ఎట్లున్నది చెప్పు. వాళ్ళ కోరిక చేయబట్టి మనం చేస్తున్నాం కానీ లేకపోతే చేసేది కాదు. అర్థం చేసుకో నానా. ఐదుగురు ముత్తైదులు తీసుకొచ్చి గాజులు తొడిగి బొట్టు పసుపు పెట్టి శ్రీమంతం చేస్తే చాలు నాన్న. మన ఉన్న పరిస్థితి ఎట్లున్నది చెప్పు.
సరే మమ్మీ. హలో, అయ్యో దొరుకుతలేదారా? అనిల్ ఫోన్ చేసి అడిగినావా? అవునా, సరే.
ఏమైందిరా నాని?
అదే అమ్మా, ఇప్పుడు వీళ్ళకి శ్రీమంతం కదా, శ్రీమంతానికి కూకోబెట్టడానికి ఒక మహారాజ్ కుర్చీలు అని ఉంటాయి. అవి ఎంత ట్రై చేసినా దొరుకుతలేవు. ఒకటే దొరుకుతుందట కానీ ఇంకొకటి దొరుకుతలేదు. ఇద్దరినేమో ఒక దాంట్లో కూకోబెట్టరాదట. ఇప్పుడు ఎట్లమ్మా?
ఎట్లక్క మరి? అక్క ఇవి వేయచ్చా ఈ కుర్చీలు మరి?
ఏ గవ్వెత్తారమ్మా, ఇజ్జత్ పోతుంది.
ఎందుకు ఇజ్జత్ పోతుందిరా? ఈ కుర్చీలు ఎంత మంచిగా ఉన్నాయి, కట్టే కుర్చీల మీద కూర్చుంటే ఎంత మంచిది శ్రీమంతంకు.
అవునరా నాన్న, ఎంత పెద్ద శుభకార్యమైనా కానీ, ఎంత పెద్ద పెళ్ళిళ్ళైనా కానీ, ఎంత పెద్ద ఫంక్షన్లు అయినా కానీ కూడా ఈ కట్టె పీట మీద కూర్చుంటారు. ఎందుకు కూర్చుంటారు? ఇదంతా బలం ఇస్తుంది కాబట్టి. కానీ దీనికి డిజైన్ ఉండదు, దానికి డిజైన్ ఉంటుంది, గంతే తేడా.
అవునా?
అందరిలాగా కాకుండా మామిడి దోరణాలతోటి, బంతి పూలతోటి, ఈ కట్టె కుర్చీలతోటి సాంప్రదాయంగా చేసుకుందాం. వాళ్ళకు కూడా మంచిగా జరుగుతుంది.
సరే మమ్మీ.
ఏమైంది రైట్ పోతున్నావు?
డెకరేషన్ చేస్తున్నాం కదరా, ఇది ఒక శుభకార్యం అని ఇంకొక దేవుని ఫోటో ఉండాలని తేనబోతున్నా.
అవునా? ఆయన నువ్వు ఇంకా స్నానం చేయలేవు గారా, ముందే టైం లేదు. అరే రాముని జెండా ఉందిగా.
గా జెండా పెడతారా రోలన్నా?
అరే నాకు తెలిసి ఈ దేవుళ్ళల్లో మొట్టమొదటిసారి శ్రీమంతం చేసుకుంది ఆ రాముని భార్య సీతమ్మ తల్లేరా.
సరేరా, ఆ రామాదేవిలు ఉంటే కూడా మంచిదే కదా, పెట్టేత్తా.
ఇగో స్టైల్ జడేయు, ఎంత స్టైల్ వేసినా మీరు అంతే ఉంటారు కానీ స్టైల్ వద్దు. మంచిగానే మా అందరు మనోళ్ళే వత్తుర్రు, వేరే వాళ్ళు వత్తురు ఏమన్నా బయట వాళ్ళు.
నవ్యక ఏమిస్తుంది?
జడ
ఇట్లొద్దు, ఫ్రెంచ్ సారీ ఫ్రెంచ్ అంటున్నా, సైడ్కి
లేట్ అవుతుందిరా.
ఏం కాదు కదా.
సరే నీ ఇష్టం. బోరాని ఉండాలి, బోరాని ఉండాలి.
చైనా వాళ్ళు ఉండరా అట్లున్నారు.
ఇది ఒరిజినల్.
ఒరిజినల్. నవ్యక ఎట్లా వేసుకుంటుంది ఇక జడ. అమ్మరు తల్లి.
కమ్మలు పెట్టి పాడతలే, కమ్మలు పెట్టిన చూడవా?
కమ్మలు పెట్టినవి కూడా కాదు,
ఏ నా సింగులన్న
సింగుల్ అన్నవి కూడా.
అయ్యో అయ్యో
ఈమె మా పాప.
ఇద్దరిది ఒకటేసారి.
లేవా వెనకకైతే మూలకున్నది మూలకున్నది.
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, సుఖం లాభం సంతోషం, ఆకడొగ లేకుండా లేకుండా మంచిగా
అన్న ఉన్నారు.
రెండే నూరేళ్ళు చల్లగా ఉండాలని.
చల్లగా.
ఏ ఇట్ట కరెక్ట్ వస్తుంది ఉండాలి.
నా అట్లా వస్తుంది కదా, నువ్వు దగ్గర
దండం పెట్టరా.
మళ్ళీ
దండం పెట్టు. నవ్వురు నవ్వురు, ఎందుకు నవ్వుతలేరు? ఒకటి సీర, ఇంకొక సీర, ఇద్దరు పొద్దులు ఒక సీరేనా? అ- అదే చీర సార్మి గట్టిగా, అదే చీర సార్మి గట్టిగా.
అమ్మలక్కలంతా చేరి చెమ్మ చెక్కలాడి పాడి చీరలిచ్చి సారెలిచ్చిరే.
పిల్ల పాపలతోటి ఐరేశ్వరంగా ఆరోగ్యంగా చల్లగా ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు సుఖ సంతోషాలతోటి ఉండుర్రి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అట్లా అనుకో.
ఒకటి ఒకటి
లడ్డు.
ఏది?
ఓం నమో ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు. పోతుంది.
మంచి వాట అయిపోయింది అప్పుడు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఉర్లబెట్టి ఉర్లా.
ఇగో మాట్లాడు మాట్లాడు
ఒరిల్లను ఒడిల్లను.
ముక్కు ముక్కుల్లో పెట్టుకో, ముక్కులు పెట్టుకో.
మాట్లాడు.
మమ్మీ సేమ్ ఇయర్.
ఫస్ట్ టైం మీ ఇద్దరిది కాబట్టి మీ ఇద్దరికి ఎత్తున్నారు.
మీరు బాగా బాధపడుతున్నారు కాబట్టి మీ బాధలను ఎలా శివయ్య తీర్చిండు. మీకు పండసులు పెట్టినట్టుంది దేవుడు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఏమైందిరా కానీ పో, నువ్వే పక్షించలేపినాడు.
ఎందుకురా ముఖండలుగా పెట్టినావు?
నా బాధ నాకుంది బాబు.
ఏం బాధరా?
ఇగో వీళ్ళు వీళ్ళైతే ఇట్లా కూర్చున్నారు. నాకు పెళ్ళి అయితే ఇట్లా కూర్చోపోలే నేను. పోయిన సంవత్సరం పెళ్ళి అయితే ఈ సంవత్సరం వరకు ఇట్లా ఉండపోలే.
నీలో అంత వేడుందా?
నువ్వు పెళ్ళి అయినాక నీ కూడా గిట్ల చేస్తావు నీ భార్య భర్తలకు.
నీ వేజ్ ఎంతరా? నీ వేజ్ ఎంత అని కూర్చుంటాడు.
ఇవన్నీ ఇవన్నీ వే- ఈ లైన్ అంత ఇవే.
ఇంత గింత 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 చిన్న ఇంకా చిన్న ఇంకా చిన్న.
ఎత్తుడు కానీ అట్లా పెట్టినా. అదే అమ్మి అమ్మా నవ్యకు నీ అసలు పాప వస్తుందా? నీ అసలు పాప వస్తుందా?
నెత్తిలో చేతి పెట్టవు.
నెత్తి- ఇగో, అమ్మా. పిన్ని నా అసలు పాప వస్తుంది, బాధపడదు పిన్ని. Navya చార్మి, ఇప్పుడు మీ కోరికలు తీరినాయా? మా అత్త మామకు శ్రీమంతం చేస్తుందో చేయదని వస్తూ బాధపడరు కదా, మీ గురించైనా కష్టపడి మేము శ్రీమంతం చేసినాం. మీకు పండాసుంటే బిడ్డలు పుడతారు, ఏం డోకా లేదు, నిండు నూరేళ్ళు చల్లగా ఉంటారు పిల్ల పాపలతోటి.
నాని శివాజీ బాధపడకు నాన్న, ఆ ముక్కడు దేవుళ్ళు ఉన్నాయి, గణపయ్య రామయ్య శివయ్యలు కాపాడతాయి, ఏం బాధపడకు, మీకు చక్కని బిడ్డ కంటాయి. అమ్మ Navya ఏం బాధపడకమ్మా, నీ దేవుడు నీకు ఉంటాడు. నీ బాధ పడకుండా దేవుడు చూసుకుంటే పండంటి బిడ్డ చక్కని బిడ్డని మంచి బిడ్డని ప్రసాదిస్తాడు దేవుడు, సరేనా? చార్మి ఇవన్నీ మీకు కూడా మంచి బిడ్డ పండంటి బిడ్డని మీకు జన్మిస్తారు, ఆపిగా ఉంటారు, మీరేం బాధపడకూడదే, సరేనా?
ఏంటిది అసలు ఇది?
ఇదిగో మీ ఇద్దరికి నేను ఒక సర్ప్రైజ్ ఇస్తున్నా. ఇది ఇట్లా రబ్ చెయ్యిరి, ఒక వస్తుంది చూడండి.
ఒకరు ఇటు ఒకరు అటు అయింది.
నేను వస్తున్నా అమ్మా.
నేను వస్తున్నా అమ్మా.
దా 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 రారా పుట్టోడా, నీకోసం వెయిటింగ్ చేస్తున్నాం.
ఓయ్ రా.
ఏమనే?
ఒకసారి.
చాలా మందికి చాలా క్వశ్చన్లు ఉన్నట్టున్నాయి. అసలు చార్మి నిజంగా ప్రెగ్నెన్సా, Navya ప్రెగ్నెన్సీ ఉంచుకుందా లేదా, అసలు ఇది నిజమా అబద్ధమా, ఈ వీడియో నిజమా అబద్ధమా, నిజంగా శ్రీమంతం చేసిర్రా అని చెప్పి చాలా మందికి డౌట్లు ఉన్నాయి కదా. మీ ప్రశ్నలందరి అన్నిటికీ సమాధానం మినిస్టర్ శివాజీ ఛానల్లో అచ్చవి అన్ని అన్నిటికీ అన్నీ క్లియర్గా చెప్తాం. అంతవరకు వెయిట్ చేయండి. జర ఎవరు తిట్టుకోకండి అబ్బా, చెప్తాం ప్రతి ఒక్క క్వశ్చన్కి ప్రశ్ ప్రతి ఒక్క కామెంట్కి అన్నిటికీ జవాబు ఇస్తాం. జర ముందు వెనుకో ఇస్తాం కానీ జర ఎవరు కోపంకి రాకండి ప్లీజ్. అలాగే ఇందులో ఏమైనా మేము తెలిసి తెలియక తప్పులు చేస్తే, చిన్నదైనా సరే పెద్దదైనా సరే తెలియకుండా ఏమైనా తప్పులు చేస్తే మమ్మల్ని క్షమించండి. Okay, thanks for watching. Please like and share. Bye.